ఏదైనా
గేటు కావాలంటే
మళ్ళీ చల్లారి పెట్టమను. పక్కన నువ్వు అమ్మా అదిగో నా పూరి ఇదే. ఏ ఛానల్ అమ్మా నువ్వు?
అలాగే సార్.
మళ్ళీ ఫస్ట్ రోజే బాగాలేదంటారు ఫుడ్.
నీళ్ళు కారుతున్నాయి.
వాళ్ళు సర్వీస్ కూడా వాళ్ళు సో ఇది పూరి త్రీ పీసెస్ బ్రేక్ఫాస్ట్.
ఓకే. ఇది ఓ ఇది మెను.
అంటే three days. Either this
Or this, okay. Puri kurma, upma, sambar.
అమ్మ వెళ్తాను కుదరదమ్మా. అన్న ఏమన్నా ఉండు, అటు వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో.
మేడం గారు ఒక్కసారి.
ఇది చేయరా టేస్ట్?
అదే నేను అందుకే.
అక్షయ పాత్ర వాళ్ళు కాబట్టి క్వాలిటీ.
వాళ్ళు కిచెన్ ఇక్కడ ఉంది.
సిన్సియర్గా తినేస్తాను. లేదు, బాగుందండి.
నేను మాట్లాడా?
చెప్ప మీరు చెప్పేసి.
నమస్తే అండి. ఈరోజు పల్నాడు బస్టాండ్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. నిత్యం ప్రయాణికులతో, కార్మికులతో రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం గత ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారు రద్దీగా ఉన్న ప్రాంతాల్లో, నిజంగా పేదవారు తిరిగే, కార్మికులు తిరిగే ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ఐదేళ్లుగా వాటిని మూసేసి కొన్ని అన్నా క్యాంటీన్లు అయితే అసాంఘిక కార్యకలాపాలకి వాడుకోవడం జరిగింది. కొన్ని అయితే శిథిలావస్థలో ఇప్పటికీ ఉన్నాయి. అట్లా పాడుబెట్టడం జరిగింది వాటికి. మళ్ళీ వాటికి ఈరోజు పూర్వ వైభవం కల్పిస్తూ పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే ఈ అద్భుతమైన కార్యక్రమానికి మరి మరొకసారి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్డీఏ కూటమి ఏర్పడగానే ముందుగా పేదవాడి గురించి ఆలోచించి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం కోసం చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. అక్షయ పాత్ర వారి ఆధ్వర్యంలో అద్భుతమైన నాణ్యమైన హైజీనిక్ ఫుడ్ని ఐదు రూపాయలకే ప్రతి ఒక్క పేదవాడికి అందించడం జరుగుతుంది. ఈరోజు కోలాహలంగా నాయకులతో మరి అధికారులతో ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మేము భాగస్వాములయ్యి పాలు పంచుకొని పేదవారందరికీ ఐదు రూపాయలకి అన్నం వడ్డిస్తుంటే ఆ ఆనందాన్ని చా మాటల్లో చెప్పలేని విధంగా మాకు ఈ అనుభూతిని మిగిల్చిన చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి డొక్కా మాణిక్యమ్మ గారి పేరు మీదుగా ఈ అన్నా క్యాంటీన్ని అవ్వాలని ఆయన ఏదైతే నిర్ణయం చేసుకున్నారో అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి భోజనం లభిస్తున్న శుభ తరుణంలో మరొక్కసారి పెద్దలందరినీ గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏడు
ఈ నగరంలో ఏడండి, మొత్తం ఏడు అన్నా క్యాంటీన్ని స్టార్ట్ చేసుకుంటున్నాం.
ఏడు ఏడు
చేపిద్దాం, మీరు చెప్పారు కదా, ఓసారి చెప్పిన తర్వాత
ఓకేనా?
ఇవాళ జిల్లాలో అన్ని చోట్ల కూడా మనము అన్నా క్యాంటీన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాము. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏడు అన్నా క్యాంటీన్స్ ఇవాళ మనము ఓపెనింగ్ చేసుకుంటున్నాము. అలాగే జిల్లాలో ఎంటీఎంసీ పరిధిలో మూడు క్యాంటీన్స్, తర్వాత తెనాలి మున్సిపాలిటీలో కూడా మూడు క్యాంటీన్స్, మొత్తం జిల్లాలో మనం దాదాపు పదమూడు క్యాంటీన్స్ ఇవాళ ఓపెన్ చేస్తున్నాము. ఈ క్యాంటీన్స్ అన్నిట్లో కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కూడా టైమింగ్స్ మేరకు ఆల్మోస్ట్ ప్రతి మీల్ కూడా ఒక టూ టు త్రీ అవర్స్ టైమింగ్లో అందరికీ కూడా అందుబాటులో పెడుతున్నాము. ఇది కేవలం సబ్సిడైజ్డ్ ప్రైస్లో ఫైవ్ రూపీస్కే అందరికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నాము. మనకి మెనూ కూడా అక్షయ పాత్ర వాళ్ళ ద్వారా వన్ ఆర్ టూ ఆప్షన్స్తో కూడా మనము ఫెసిలిటేట్ చేస్తున్నాము అందరికీ. మనకి అక్షయ పాత్ర వాళ్ళు ఈ కార్యక్రమము ప్రస్తుతం మనకి ఉన్న పదమూడు క్యాంటీన్స్లో కూడా ఫుడ్ సప్లై అనేది వాళ్ళ ద్వారా జరుగుతుంది. మనకి ఈ అన్న క్యాంటీన్లో ఇచ్చే సబ్సిడైజ్డ్ ఫుడ్ అనేది మనము we are asking for donations from everyone. So దయచేసి ప్రజలందరూ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరు పేదవాళ్ళకి మనం subsidized food, tasty food, good quality food మంచి ప్రైస్లో ఇవ్వడానికి ఒక అవకాశం కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీదిగా ఓన్ చేసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంని ముందుకు తీసుకెళ్ళి కంటిన్యూస్గా సస్టైన్ చేయడానికి అందరూ కూడా ముందుకొచ్చి మీరు కూడా మీ సపోర్ట్ని, మీరు కూడా మీ మద్దతుని తెలియజేస్తున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఒక చిన్న కరెక్షన్ అండి, పోయి డొక్కా మాణిక్యమ్మ గారు అని అన్నాను. దీన్ని మళ్ళీ మీరు ప్రత్యేకించి కింద రిపీటెడ్ స్క్రోల్స్ వేయాల్సిన పని లేదు. ఇది అద్భుతమైన కార్యక్రమం. పేర్లు మాడి మార్పిడిని పట్టుకోనో లేదంటే ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ని దొర్లు దొర్లినందుకు దాన్ని హైలైట్ చేసుకుంటూ న్యూస్ మీడియా వాళ్ళు దాన్ని హైలైట్ చేసి అసలైన కార్యక్రమాన్ని పలచం చేసే ప్రయత్నం చేయకండి. చిన్న చిన్న మాటలు లేదంటే ఏదైనా దొర్లే అవకాశం ఎవరికైనా ఉంటాయి కాబట్టి అవి మనం వాటికి ప్రాధాన్యత ఇస్తూ పెద్దపీట వేస్తూ నిజంగా విషయం ఉన్న సబ్జెక్ట్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. గై గత ఐదేళ్ల నుంచి ఇదే ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది. కొంచెం మనం ఈ ప్రవృత్తిని మార్చుకొని నిజమైన విషయాల మీద, అసలైన విషయాల మీద ఫోకస్ చేయాల్సిందిగా దయచేసి అందరినీ ప్రార్థిస్తున్నాను.
నగర ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అన్న క్యాంటీన్లు నిర్వహించబడ్డాయి. ఆ తర్వాత వివిధ కారణాల వల్ల అవన్నీ క్లోజ్ అయినాయి. ఈరోజు చాలామంది అంటే ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి లంచ్, ఐదు రూపాయలకి డిన్నరు వచ్చే సందర్భాలు లేవు. అలాంటి రోజుల్లో ఉన్నాం. దీని ద్వారా చాలామంది కార్మికులు, ముఖ్యంగా పేద బడుగు వర్గాల వారు, వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు. ఇది డిజైన్ చేసి చేయించినటువంటి మన ఆనరబుల్ సీఎం గారికి గుంటూరు నగర ప్రజల తరపున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లనే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రస్తుతం నగరాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
ఎమ్మెల్యే గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మన ఆనరబుల్ కలెక్టర్ గారు చెప్పినట్లు మన గుంటూరు కార్పొరేషన్లో ఈరోజు ఏడు ప్రదేశాల్లో Guntur west, Guntur east, Prathipadu constituency మూడు కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు చోట్ల ఈరోజు ఆనరబుల్ ఎమ్మెల్యేస్ ద్వారా ఇది ఓపెన్ చేపిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అన్న క్యాంటీన్స్ ప్లాన్ చేసేదానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోండి. క్వాలిటేటివ్ ఫుడ్ మరి అక్షయ పాత్ర వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా కలెక్టర్ గారు పిలి పిలిపించినట్లు డోనర్స్ డోనర్స్ ఎందుకంటే ఇది అన్నదానం అనేది చాలా మంచి కార్యక్రమం. దానిలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం సిద్ధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి విరివిగా దాతల నుంచి కూడా విరాళాలు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇస్తే అది కూడా ఒక అకౌంట్ ఫర్ చేసి గవర్నమెంట్కి నివేదించడం జరుగుతుంది. ఆల్రెడీ మా దృష్టికి వచ్చారు కొంతమంది, నిన్ననే వచ్చారు మేము విరాళాలు ఇస్తామని. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మేము అప్రోచ్ అవుతాము. కాబట్టి ప్రజలందరూ సహకరించి దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తే ఇది సస్టైనబిలిటీ ఉంటుంది. తర్వాత ఇంకా క్వాలిటేటివ్గా ఇంకా మోర్ నెంబర్కి చేయడానికి కూడా ఎక్కువ గవర్నమెంట్ అవకాశం ఉంటుంది. Thank you.